హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడే హోటల్ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చిన. పిల్లలకైతే వచ్చినమ్మటే ఇదిగోండి స్నానం చేయించినాను. వచ్చేటప్పుడు పిల్లల కోసం ఏమో ఎగ్ దోశ అయితే తీసుకొని వచ్చిన అనమాట. ఇదిగోండి పిల్లలు అయితే తింటా ఉన్నారు. ఈరోజు వచ్చేసరికి బాగా లేట్ అయింది. ఇదిగోండి ఇప్పుడు టైం అయితే 8:30 అయింది. స్నానం చేయించాను. తినండి నాన్న. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning.
వీళ్ళు తింటున్నారు కదా, ఇక్కడ నేనైతే వీళ్ళ క్యారీ బాక్స్లు అయితే సర్దాలన్నమాట. ఇదిగోండి నేనైతే పిల్లలు తింటుండ్రు కదా, వాళ్ళ క్యారీ బాక్స్లు అయితే సర్దుతున్నాను అనమాట. ఈరోజు అయితే నాకు అస్సలు అంటే అస్సలు బాగలేదు. ఏందో తలంతా ఎక్కువ నొప్పిగా ఉంది, అస్సలు బాగాలేదు. కాళ్ళు కూడా లాగుతున్నాయి, అస్సలు బాగాలేదన్నమాట. అస్సలు ఓపిక లేదు నిజాన్ని చెప్పాలంటే ఈరోజు. కానీ ఓపిక ఉన్నా లేకున్నా వాళ్ళనైతే పంపించాలి కదా పిల్లల్ని స్కూల్కి. ఒకరు కామెంట్ చేశారనమాట, పిల్లలకి చేత్తో కలిపి పెట్టద్దండి క్యారీ బాక్సులకి పాడైపోతుంది అని. కానీ కలిపితేనే కదండి పిల్లలకి రాదు కదా కలుపుకోవడము. కలిపి పంపిస్తేనే కదా వాళ్ళు తినగలుగుతారు. నీళ్ళు పెట్టాలి పిల్లలకి, వేడి నీళ్ళు పెడుతున్నా తాగడానికి. ఇదిగో నేను ఇలా సర్దుతున్నా. మా పిల్లలకు చెప్పిన, నాకు బాగలేదమ్మా మీరు తొందరగా తినేసేయండి, నన్ను ఎక్కువ అరిపియద్దు అని చెప్పిన. అయినా కూడా మా పిల్లలు అస్సలు అంటే అస్సలు వినకుండా ఉండరు. ఏం అరుసుకుంటారో ఇద్దరిని తిని కూర్చోబెడితే. కరెంటు పోయింది. అంటే మాకు ఇన్వర్టర్ ఉందిలేండి. ఇదిగోండి ఈరోజు అయితే అత్త పిల్లలకి మసాలా చారు అయితే వేసింది. నేను పిల్లలకి ఇదిగోండి చారన్నం పెరగన్నం అయితే పెడతాను. బావేమో స్నానం చేస్తా ఉన్నారు. భవ్య నానా సాల్ట్ ఇచ్చి, సాల్ట్ ఇచ్చి పోదురా నాన్న. మార్నింగ్ పిల్లలకైతే పిల్లలకి సపరేటు, మళ్ళీ మధ్యాహ్నం మేము వచ్చి అయితే మేము సపరేట్గా అయితే వేసుకుంటాం అనమాట. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయటం లేదండి. అంటే ఎందుకు లైక్ చేయమని చెప్తున్నానంటే ఏదో నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా అనేసి.
సర్లే నాన్న, తినుపో, నువ్వు తినుపో. దొడ పెరుగు.
మా ఈరోజు పెరుగన్నమే.
పెరుగన్నమే పెడతాను. ఏదో ఒకటే ఏమైనా తుమ్ములు కూడా వచ్చినాయి బాగా పొద్దున్నే. ఏమన్నా జలుబు చేసి తలనొప్పి ఏమో మరి అయితే అర్థం కావట్లేదు. పోనా నాన్న, అదడ పెరుగుంది, పెరుగు అందుకోవా. తొందర తినండి నాన్న, ఈరోజు అయితే లేట్ అవుతుంది, నాకు అస్సలు ఓపిక లేదు. మా పిల్లలేమో తీసుకపోతే మా బావ తీసుకెళ్తానంటే వద్దంటారు స్కూల్కి. లేదు మరి వస్తే మమ్మీ రావాలి, లేదంటే తాతయ్య రావాలి, వాళ్ళిద్దరిలోనే ఎవరో ఒకరు రావాలి. ఎవరు వచ్చినా ఒప్పుకోరు అనమాట మా పిల్లలు. ఇంకా మామ ఏమో హోటల్ దగ్గర ఉంటారు కదా, ఆ టిఫిన్ సెక్షన్ రన్ అవుతుంటుంది కాబట్టి రావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదో నాన్న ఆడబెట్టేసేపు. ఇదిగోండి పెరగన్నం అయితే కలుపుతున్నా పిల్లలకి. ఇంకొక బాక్స్కి అయితే ఇంకా పెరగన్నం. ఇదిగోండి మా హోమ్ టూర్ వీడియో అడుగుతా ఉన్నారండి, చేస్తాను, కంపల్సరీగా చేస్తాను. ఎందుకు మా తినుపో నాన్న, నీకు ఇక్కడ ఏం పని? ఉప్పు ఏమని చెప్పినా ఇచ్చింది, ఇంకా పోకుండా చూస్తుంది ఇక్కడే. అన్నీ నీట్గా సర్దాల వీళ్ళకి. అంటే క్యారీ బాక్స్ ఏం తొక్కలు ఏం ఉండద్దు అనమాట. ఒకవేళ తొక్కలు ఉన్నాయనుకోండి, ఇంకా ఇంటికి వచ్చి నా మీద ఇంత ఎత్తున ఎగురుతారు, ఏమమ్మీ తొక్కలు కూడా తీయలేదు అనేసి. అట్లే పెట్టి పంపిస్తే మేము ఎట్లా తినాలి, ఆ తొక్కలు అనేది ఎక్కడ వేసుకోవాలి అంటారు అనమాట. ఫ్రూట్స్ పెడతానంటే వద్దంటున్నారు, అందుకోసమే బిస్కెట్లు అయితే తీసుకుని వచ్చిన నేను పిల్లలకి. స్వీట్ బిస్కెట్లు అయితే దగ్గు వస్తుందని 50-50 బిస్కెట్లు అయితే తీసుకుని వచ్చిన అనమాట పిల్లలకి. ఎవరి ప్యాకెట్ వాళ్ళకి. ఇట్లా ప్యాకెట్లు కూడా అలో చేయనీరు స్కూల్లోకి, మనం కంపల్సరీగా ఇట్లా తీసే పంపాలన్నమాట. ఇప్పుడైతే మంచి హోటల్ దగ్గర అయితే టిఫిన్ రన్నింగ్ టైం అనమాట. అంటే ఇంకా బాగా జనాలంతా వస్తూ ఉంటారు కాబట్టి, కానీ నేను పిల్లల్ని రెడీ చేసి పంపాలి కదా, అందుకోసం రాకైతే తప్పదు. ఇంకా హోటల్ దగ్గర ఏమో మా అత్త మామ, మా ఆడపడుచు జాబ్ చేస్తుంది. తను జాబ్ ఆఫీస్కి వెళ్ళేదాకా అంటే తన టైం అయ్యేదాకా అయితే ఇక్కడే రెడీ చేసి ఒకటేసారి హోటల్ దగ్గరే సర్వ్ చేస్తుంది అనమాట తను కూడా. మాకు వర్కర్స్ అయితే ఎవ్వరు లేరనమాట హోటల్ దగ్గర, మా పని అయితే మేమే చేసేసుకుంటాం. ఇదిగోండి వాళ్ళ క్యాన్లు అయితే సర్దినా కదా, ఇదిగో బాటిళ్ళకి వేడి నీళ్ళు కూడా కాగినాయి. ఈ మధ్య వేడి నీళ్ళు ఎందుకు పంపుతున్నా అంటే పిల్లలకి మామూలు నీళ్ళు అంటే ఈ మధ్య జలుబు, జ్వరాలు వస్తున్నాయండి, అంత లెక్కల బాగుండటం లేదు, దోమలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా తీసుకుంటే బాగుంటుంది. అందుకని ఈ మధ్య ఇంకా రోజు వేడి నీళ్ళే పెట్టి పంపుతున్నా. అందులో వర్షాలు, ఒక్కొక్కసారి వర్షాలు పడుతున్నాయి, ఆగిపోతున్నాయి కదా, వాతావరణం మారితే జలుబు అట్లా వేస్తుంది కదా, అందుకనే పిల్లలకి వేడి నీళ్ళు వేసి పంపుతున్నా అనమాట. అయిపోయిందండి. నేను క్యారీలు అయితే సర్దేసినాను పిల్లలవి. వాళ్ళేమో తింటనే ఉంటారు, తినమంటే ఆడుకుంటూనే ఉంటారు. బాగలేనప్పుడు ఇంకా ఎక్కువ సతాయిస్తారు అనమాట పిల్లలు అయితే. ఇంకా కోపం వస్తుంది అరిచినామనుకోండి, అరిస్తే ఏమంటారంటే, ఇదిగో నువ్వు అరుస్తున్నావు, మేము స్కూల్కి పోము చూడని ఎగ్గొడతారనమాట. ఇంకా స్కూల్కి పోయేటప్పుడు వాళ్ళని అస్సలు ఏమనకూడదు, ఒక్క మాట కూడా అనకూడదు వాళ్ళని. ఏమన్నా అన్నామంటే ఇంకా అంతే, ఇంకా ఆ పొద్దు ఇంకా స్కూల్కి ఎగ్గొట్టాలని చూస్తారు వీళ్ళు. ఈ బ్రౌన్ కలర్ బ్యాగ్ ఏమో మా చిన్న పాపది, ఆమె బ్యాగ్ ఆమెకే పెట్టాలి. ఒకవేళ క్యారీ బాక్సులు మారిపోయినా నాన్న అని చెప్పినా కూడా మా బాణమ్మ అయితే అస్సలు వినుకోదనమాట. భవ్య అయినా సర్దుకోపోతుంది కానీ మా బాన్వి అయితే గిన అస్సలు ఇంకా తన బ్యాగ్ అంటే తనకే, అసలు ఒప్పుకోదనమాట. నా బ్యాగ్ ఎందుకు? ఒకవేళ ఆమె సెలవు వచ్చినప్పుడు, ఆమె సెలవు పెట్టినప్పుడు మా భవికి పంపినాం అనుకోండి ఈ బ్యాగ్ని, అస్సలు ఒప్పుకోదు, ఓ అని ఏడుస్తుంది. దాని యూనిఫామ్ దాందే, కానీ ఆమెమే వేసుకోవచ్చు వాళ్ళ అక్కది. వాళ్ళ అక్క వేసుకుంటే మాత్రం అస్సలు ఒప్పుకోదనమాట. ఏదైనా అంతే. స్కూల్ నుంచి వస్తారా బ్యాగ్స్ అయితే తీయమని ఎన్నోసార్లు చెప్తాను, రోజు చెప్తా, అయినా కూడా అస్సలు తీయరు. వచ్చి ఇసిరేస్తారు, దారమ్మడితే ఆడొక్కటి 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 అని ఇసిరేసుకుంటూ వస్తారనమాట. ఇదిగోండి ఇంకా ఇలా బ్యాగులు అయితే సర్దేసిన కదా, ఇంకా తీసుకొని పోయి బయట పెట్టేసుకోవాలి అన్నీ మొత్తము. ఈరోజు అయితే బాగా లేట్ అయ్యేటట్టే ఉంది. బాగా అంటే చెప్తున్నా, నాకైతే అసలు ఓపిక లేదు ఇలా తీసుకోపోవడానికి కూడా, కానీ తప్పదు కదా, ఇలా తీసుకోవాలి. బయట తీసుకొచ్చి పెట్టేసిన బ్యాగులు. ఇదో వీళ్ళైతే తింటా ఉన్నారు లోపల. బయట పిల్లలేమో తిండి దొరక అల్లాడుతుంటే మా పిల్లలు కోరిని తెచ్చి పెడితే అస్సలు తినరు. తింటే ఏదో చెరొక వడ, లేదంటే ఒక పూరినే ఇద్దరు తింటారు, లేదంటే ఒక చిన్న చిన్న దోశలు వేసుకొని రావాలి, చిన్న చిన్న వడలు వేయాలి, చిన్న చిన్న పూరీలు, ఇంత పూరి చెరొకటైతే తింటారనమాట. ఏం చేద్దాం, అదేదో సామెత ఉంది కదా, అది అంతే. ట్యూషన్ పోయేస్తారా, ఒక బ్యాగ్ లో బుక్స్ పెట్టుకొని పోతారు. వచ్చినమ్మటే పెట్టుకోమని చెప్తా, ఎవరి బుక్స్ వాళ్ళు తీసి పెట్టుకొని మా అంట. అయినా కూడా అస్సలు ఇద్దరిద్దరే. ఏమక్క అంత పెద్ద పిల్లలా అని అనొచ్చు, కానీ అలవాటు చేసుకోవాలండి. వాళ్ళ వరకు వాళ్ళని సర్దుకునేది నేర్చుకోమని ఎన్నోసార్లు చెప్తా అనమాట. అస్సలు వినరు మా పిల్లలు.
ఆడుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి మీ బ్యాగులు అంట. కానీ లేచినమ్మటి నుంచి ఆడుకుంటూనే ఉంటారు, లేదంటే పడుకునే ఉంటారు. స్కూల్ టైం ఉన్నప్పుడేమో నిద్రపోతారు, స్కూల్ లేనప్పుడేమో ఇంకా మాకంటే ముందే లేచి ఉంటారు. మాకంటే ముందే వాళ్ళే లేచి ఇల్లు మొత్తం తిరుగుతూ అంటారు. తినండి నాన్న, తినండి నాన్న, తినమంటే ఎంత ఇది చేస్తారు అబ్బా అబ్బా అబ్బా. ఒక పక్క చెప్తున్నా నాకు బాగలేదు, సతాయొద్దు సతాయొద్దు అని, అయినా కూడా అస్సలు వినరబ్బా. బలపాలైతే రోజుకు ఒక బలపం తీసుకుపోతారు. మరి ఏం చేస్తుందో ఏమో నాకైతే అర్థమే కాదు ఈ బలపాలు. ఏం చేస్తుండ్రు మీరు బలపాలు? అయిపోయిందా నాన్న? జడలేస్తాను
అయిపోతుంది కొంచెమే.
రాండి, జడలేస్తాను రాండి దా. ఇదిగోండి వీళ్ళ బ్యాగులు కూడా అయితే సర్దేసినాను. బ్యాగులు కూడా తీసుకపోయి బయట పెట్టేసాను మొత్తం. రండి అన్న, జడలేస్తాను.
Sign please.
Sign చేస్తా. ఇదిగోండి జడలు అయితే వేస్తున్నా పిల్లలకి. తిన్నారు, ఇప్పుడు అయిపోయింది. ఇలాంటప్పుడు అనిపిస్తుంది అబ్బా వీళ్ళకి వ్యాన్కి మాట్లాడింటేనే బాగుండేదేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. వ్యాన్కి అయితే కొంచెం భయం ఉంటుంది, ఎంతైనా అంటే వ్యాన్కి పంపించాలి కదా అని భయం ఉంటుంది. సో వ్యాన్ లేకపోయేసరికి ఏముంది లే ప్రేయర్ అయిపోయినా వదిలి రావచ్చు కదా అన్నట్టు ఉందన్నమాట. నానా చేస్తామా, ఒక పక్క జడలు వేస్తుంటే సైన్ సైన్ అంటావు, అయిపోని చేస్తా అని చెప్పి వచ్చంగానే అసలు పెట్టించుకోరు, వచ్చంగానే ఆడుకుంటుంటారు.
మామయ్య సైన్.
లేకుంటే ట్యూషన్ పోయి వచ్చినాకైనా సెల్లులు చూస్తుంటారు. కానీ ఆ పుస్తకాలు తీసి సైన్ పెట్టించుకోవాలి చేసుకోవాలి అని అస్సలు ఉండదు అనమాట.
Sign sign.
ఒక్క జడ వేస్తలేమ్మా అంటే ఇంకొకటి ఇంత జుట్టు కూడా అల్లమంటది మా బాన్వి. అదేందుకు అంటే నీ మాదిరి కావాలి నాకు జడ అంటది. ఏం చేయాలని చూడండి పిల్ల, ఎంత చెప్పినా వినదు ఈ విషయంలో మాత్రం. దానా రబ్బర్ బ్యాండ్ నాన్న.
టాప్స్ వచ్చాయా అని అయితే కామెంట్ పెట్టిండ్రు. టాప్స్ అయితే వచ్చాయండి. పెద్ద సైజులు అయితే రాలేదన్నమాట, చిన్న సైజులు అయితే వచ్చినాయి. స్మాల్ ఎమ్ అవే అయితే ఉన్నాయి. వీడియో పెడతానండి, లైవ్ పెడదాం అనుకుంటున్నా. టాప్స్ లైవ్ పెట్టే ముందు మీకైతే మెన్షన్ చేస్తాను. మా భవికి అయితే జుట్టు బాగా ఒత్తుగుంటది అనమాట. ఈ పిల్ల కూడా ఈ మధ్య కాలంలో డాండ్రఫ్ అయితే వస్తుంది. డాండ్రఫ్ కూడా కాదు కానీ అదేదో మరి డాండ్రఫ్ లాగే వస్తుంది. కానీ నేనైతే మొన్న హాస్పిటల్ తీసుకుని పోయి మందులు అయితే వాడుతున్నా మా పాపకి. చూపిస్తుంది. మంచిగా అయితే లిక్విడ్ ఇచ్చారు డాక్టరు. అది నైట్ టైము అంటే చల్లగా ఉన్నప్పుడే ఉయ్యాలన్నమాట, ఎండకి పూసుకొని బయటికి వెళ్ళొద్దు అన్నారు. అందుకోసమని నేనైతే దాన్ని ఈవినింగ్ టైంలో అయితే వాడుతున్నా మా పాపకి. అది బాగా పనిచేస్తుంది కానీ మళ్ళీ వస్తుంది పిల్లకి జుట్టు. జుట్టు ఒత్తుగా ఉంటుంది అనమాట, చీపురు కట్ట లెక్క ఉంటుంది మా పాపకి. చూడండి అసలు ఎంత ఒత్తుగా ఉంటుందంటే చీపురు కట్టే.
చీపురు కట్ట.
నాన్న పిల్లల్ని రెడీ అయితే వేసేసిన. టైం ఏమి ఇప్పుడు 8:30కు వచ్చిన కదా, 9కి ఇంకా 15 నిమిషాలు అయితే ఉంది. పట్టండి మరా దా బాను, జుట్టు బయట వేసినా
జుట్టు
నేను పెడతాను మా సైను దగ్గర సైన్ పెడతా.
ఎక్కడెక్కడ? ఎక్కడైతే సైడ్ లేదు.
ఇంకా అక్కడే.
నేను పెట్టనా?
డాడీతోనే పెట్టించుకోవచ్చు కదా.
డాడీ పెట్టాడు. ప్లీజ్.
ఆ?
పెడుతున్నాను బాబు, మీరు డ్రెస్ వేసుకోండి.
నేను డాడీతో
నా కోసం ఏదో పెట్టించావు కదా ఇంతకు ముందు. కదా?
ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన వీడియోస్కి
మన వీడియోస్కి లైక్, షేర్, కామెంట్.